హాయ్ అందరికీ నమస్తే అండి. నేను స్రవంతి. ఈరోజు సోమవారం కదా, సోమవారం ఈవినింగ్ టిఫిన్ అండి. సోమవారం శనివారం 2 రోజులు టిఫిన్ తింటాము సాయంత్రం. దానికోసం ఇలా చపాతీ చేస్తున్నాను. దాంట్లో ఒక స్పెషల్ కర్రీ అండి. ఇది బూడిద గుమ్మడికాయ. ఇంకా వైట్ కలర్లోకి రాకముందర గ్రీన్గా ఉంటుంది కదా, అప్పుడు లేతగా ఉంటుంది. దాన్ని ఇలా కూర చేసుకోవచ్చు. మనం ఆనపకాయ ముక్కలు కోసుకుంటాం కదా, పాలు పోసి వండుకుంటాము, సేమ్ అలాగే ఇలా గిన్నె పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, పసుపు వేసుకుని ఉప్పును బాగా వేయించుకోవాలి. తర్వాత ఈ బాగా మగ్గిన తర్వాత ఈ గుమ్మడికాయ ముక్కలు వేసుకుని ఉడికించుకోవాలండి. ఈ కాయలో చాలా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో ముక్కలన్నీ ఉడికిపోతాయి. ఇలా ఉల్లిపాయ అది బాగా మగ్గిన తర్వాత ఈ ముక్కలు కూడా వేసుకుని ఉడికించుకోవాలండి. ఈ బూడిద గుమ్మడికాయ మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం దీంతో ఎక్కువగా వడియాలు చేసుకుంటాము, అవి సంవత్సరానికి అప్పుడప్పుడు తింటూ ఉంటాము. కానీ సీజన్లో ఇలా దొరికినప్పుడు ఇలా కూరలు అవి చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఒక పాదు పెట్టుకుని ఇలాగా గ్రీన్గా ఉన్న కాయలతో ఇలా కర్రీ చేసుకోవచ్చు, పాదు పెట్టుకోవడానికి వీలున్నప్పుడు. ఇది సేమ్ ఆనపకాయ పాలు పోసి వండుకుంటాం కదా, సేమ్ అంతేనండి ఈ కర్రీ కూడాను. పాలు పోసుకుని పాలు కూడా ఎగిరిపోయాక అప్పుడు గిన్నెలోకి తీసుకోవడమే. ఈ కర్రీ చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుందండి. ఈ బూడిద గుమ్మడికాయతో పప్పు చేసుకోవచ్చు, మజ్జిగ పులుసు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చపాతీ కోసం నేనైతే గోధుమలు కడుక్కుని మరపట్టించుకుని పిండి ఆడించుకుంటామండి. మనం ప్యాకెట్ పిండి కొనేదానికన్నా ఇది చాలా మంచిదండి. ఇప్పుడైతే ఎండలు చాలా ఎక్కువైపోయినాయండి. మొన్న 4 రోజులు వర్షాలు పడితే చాలా బాగుంది కదా, చల్లగాను. మొక్కలు కూడా హ్యాపీగా ఉన్నాయి, మనం కూడా హ్యాపీగా ఉన్నాము. ఈ ఎండాకాలం వంటగదిలో ఎక్కువసేపు స్పెండ్ చేయాలన్నా కష్టమేనండి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పని పూర్తి చేసుకుంటే బెటరు అన్నట్టుంది ఇప్పుడు. ఈ బూడిద గుమ్మడికాయతో జ్యూస్ కూడా చేసుకోవచ్చండి. ఓన్లీ గుమ్మడికాయ ఒకటే వేసుకుని చేసుకోవచ్చు, లేదంటే క్యారెట్, బీట్రూట్ అన్నీ వేసుకుని కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, హెల్దీ. ఎర్లీ మార్నింగ్ తాగితే జ్యూస్ ఒక గ్లాసు చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇంకా వినాయక చవితి సంబరాలు అయితే మొదలైనవి కదండి. మా ఇంటి దగ్గరే వినాయకుడి గుడి అండి. అక్కడ 9 రోజులు కూడా నవరాత్రులు 9 రోజులు చాలా బాగా జరుపుతారు. ఉదయం సాయంత్రం పూజ, పీటల మీద కూర్చుంటారు రోజుకొకళ్ళు. అంతా చాలా బాగుంటుందండి.
మీకు కూడా మొదలైనయా మీ ఊర్లో కూడా వినాయక చవితి సంబరాలు? ప్రతి గ్రామంలోనూ ప్రతి వాడవాడల్లోనూ వినాయకుడి సంబరాలు జరుపుకుంటారు కదా. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా సందాలు పోజేసుకుని వినాయకుడిని నిలబెట్టుకుని చాలా సంతోషంగా చాలా హ్యాపీగా గడుపుతారు వినాయక చవితి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. రేపు మంగళవారం, ఎల్లుండి బుధవారమే కదా వినాయక చవితి. మనకి తొలి ఏకాదశి నుంచి ఇంకా వరుసగా పండగలే కదండి. తర్వాత శ్రావణ మాసం, వరలక్ష్మి పూజలు అన్నీ అయిపోయినాయి. మళ్ళీ వినాయక చవితి, వినాయక చవితి తర్వాత మళ్ళీ దీపావళి, తర్వాత సంక్రాంతి, ఇంకంతా పండగల సీజనే ఇప్పుడు. ఇంకా ఇప్పుడైతే కూరగాయలు కూడా అన్నీ గార్డెన్లో దొరుకుతున్నాయి. పొద్దున్న బెండకాయలు, ఇప్పుడేమో ఈ గుమ్మడికాయ, బీరకాయలు, వంకాయలు అవి దొరుకుతున్నాయండి. మన ఇంట్లో కూరలతో పండిన కూరగాయలతో చేసుకుంటే వంటలు కూరలు అవి చాలా బాగుంటున్నాయి. ఇంకా మిర్చి, టమాటో మొక్కలు కూడా వేయాలండి. ఇప్పుడు అందరూ కూడా చాలా బాగా పెంచుకుంటున్నారు. కొంచెం ప్లేస్ ఉన్నా సరే మొక్కలు అన్నీ పెంచుకుని ఆరోగ్యంగా ఆకుకూరలు అన్నీ బాగా పెంచుకుంటున్నారండి. ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా తాజాగా చాలా బాగుంటాయి కూడాను మనం ఇంట్లో పండించుకున్నవి. ఈ సీజన్లో అన్ని రకాల కూరగాయలు అన్నీ బాగా, వర్షాకాలం కదా, చాలా బాగా వస్తాయి బీరపాదులు అయ్యిని. ఇప్పుడు అందరూ కూడా పాదులు అవి చాలా బాగా మేడల మీద అది టెర్రస్ గార్డెన్ అది చాలా బాగా పెంచుకుంటున్నారండి. మాకైతే ఈవినింగ్ త్వరగా అయిపోతుంది డిన్నరు, 7 లోపలనే కంప్లీట్ చేసేస్తాము. చపాతీ అయితే రెడీ అండి. దాంట్లోకి గుమ్మడికాయ కూర చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి కర్రీ తప్పకుండా ట్రై చేయండి. బాయ్ అండి.